Hi viewers, welcome to Gruha Kitchen. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా నోరూరించే మామిడికాయ పచ్చడి, అదేనండి మన ఆవకాయ పచ్చడిని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అయితే ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే, ఈ కొలతలు గనక మీకు తెలిస్తే ఎన్ని కేజీల పచ్చడైనా ఈజీగా సునాయాసంగా ఫస్ట్ టైం అయినా కూడా పర్ఫెక్ట్గా పెట్టగలుగుతారు. అండ్ ఇలా పచ్చడి చేస్తే ముక్క అనేది అస్సలు మెత్తపడదు అండ్ ఎన్ని రోజులైనా కూడా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. ఆవకాయ పచ్చడి ఇక్కడ నేను ఈ గిన్నె కొలతల్లో చూపించబోతున్నాను. మీరు చేసే మిస్టేక్స్ వల్ల పచ్చడి మొత్తం కూడా పాడే ప్రమాదం ఉంటుంది కదా, అలాంటిదేమీ లేకుండా నేను మిస్టేక్స్ అనేది లేకుండా చెప్తాను. సో మరి ఆలస్యం చేయకుండా ఈ ఆవకాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం రండి. నాకు 10 కాయల వరకు వచ్చాయి. మార్కెట్లోనే వాటిని తీసుకొని బాగా కడిగి, అలాగే ఇంటికి వచ్చాక కూడా ఒకసారి బాగా కడిగి తీసుకుంటున్నాను. మీరు మంచిగా కడుక్కుంటే దానిపైన ఉండే డర్ట్ అంతా పోతుంది కదా. ఒకసారి కడుక్కొని ఇలా మీరు డ్రై క్లాత్తో మంచిగా తుడుచుకోవాలండి. ఇలాగ తుడవడం వల్ల మనకి ఎక్కడా కూడా వాటర్ అనేది లేకుండా అండ్ పచ్చడి కూడా చెమ్మ అనేది పట్టకుండా, బూజు అనేది కూడా రాకుండా, ఈ మీరు మెయిన్లీ ఈ బొడ్డు దగ్గర కూడా మీరు వాటర్ అనేది స్టక్ అయిపోతుంది కదా, ఇలా మీరు కొద్దిగా రఫ్గా తుడుచుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా నేను తీసుకున్న 10 కాయలన్నింటినీ కూడా మీకు బేషన్లో పెట్టి చూపిస్తున్నాను కదా. చక్కగా నేను ఇలా పొడవుగా ఉండే పుల్లటి పీచు ఉండే మ్యాంగోస్ని తీసుకున్నానండి. మీ దగ్గర నార్మల్ మ్యాంగోస్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. మార్కెట్లోనే వాటిని తీసుకొని కట్ చేయించి ముక్కలుగా కొట్టించాను. ఇంటికి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని చూపిస్తున్నాను. సో ఇలా కొట్టించిన ఈ మామిడికాయ ముక్కల్లో గింజలు పూర లాంటిది ఉంటుంది కదా, ఇప్పుడు వీటిని సపరేట్ చేసుకుందాం. ఇలా మనం మామిడికాయ ముక్కని ఉండే జీడిని తప్పకుండా సపరేట్ చేయాలి. దీని మధ్యలో ఇలాంటి పొర అనేది వస్తుంది. ఈ పొరను కూడా తీసేయాలి, లేదంటే ఈ పొరకు మామిడికాయ ముక్కకి తడి అనేది ఉండిపోయి త్వరగా చెడిపోతుంది. కాబట్టి తప్పకుండా గింజను అలాగే ఈ పొరను సపరేట్ చేసుకుంటూ క్లీన్గా ఉండే ఒక డ్రై క్లాత్తో తుడుచుకొని వేరే ప్లేట్లోకి తీసుకోండి. మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా బాగా క్లీన్ చేసి తీసుకున్నాక నేను కప్పు కొలతలతో చూపిస్తున్నాను. ఇలా నేను తీసుకున్న పీసెస్ అన్నింటినీ కూడా ఒక కప్పులోకి తీసుకొని చూపిస్తున్నానండి. నాకైతే ఒక 8 కప్పుల వరకు వచ్చింది. ఆ 8 కప్పుల మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా ఒక బేషన్లోకి చక్కగా మీరు తుడిచేసుకొని ఒక డ్రై క్లాత్తో ఎటువంటి తడి లేకుండా ఇలా ఒక బేసన్లోకి తీసుకోండి. అలాగే నేను ముక్కల్లోకి ముందుగా ఒక స్పూన్ పసుపును వేస్తున్నాను. పచ్చడిలోకి నువ్వుల నూనెని కానీ లేకపోతే పప్పు నూనెని కానీ వాడచ్చు. నేనైతే పప్పు నూనెని వేస్తున్నాను. ఇది మంచి రుచికరంగా ఉంటుంది. అండ్ ఈ పప్పు నూనెతో చేసిన ఊరగాయ ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. పెట్టే ఈ ఆవకాయ పచ్చడి కోసం నేను ముందుగా సగం వరకు నూనెను ఈ మామిడికాయ ముక్కల్లోకి తీసుకుందాము. ఇలా సగం వరకు నూనెను తీసుకొని మిగతా నూనెను పక్కన పెట్టేసి మామిడికాయ ముక్కలకు నూనెను బాగా పట్టించండి. తర్వాత ఆవపిండిని ఉప్పు కారం పట్టించడం వల్ల ముక్కకి ఉప్పు కారం ఆవపిండి అనేది చాలా బాగా పడుతుంది. ముందుగా ఇలా మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా నూనె పట్టేలాగా బాగా కలిపాక ఇప్పుడు ఇందులోకి పట్టించిన కారాన్ని వేస్తున్నాను. ఇక్కడ నేను 2 కప్పుల కారం, అంటే మనం తీసుకున్న 8 కప్పుల మామిడికాయ ముక్కలకి 2 కప్పుల కారం, అంటే 4 కప్పుల మామిడికాయ ముక్కలకి 1 కప్పు కారం అన్నమాట. అలాగే దీంట్లో మనము ఇంట్లోనే ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టిన ఆవపిండి, సో దీన్ని మనము 1 కప్పు వేసుకుంటున్నాము. ఇంట్లోనే వేయించి పెట్టుకున్న మెంతి పొడి, అంటే 4 టేబుల్ స్పూన్ల మెంతి పొడిని దీన్ని కూడా నేను గ్రైండ్ చేసి తీసుకున్నానండి పౌడర్. ఎక్కువగా మెంతి పొడి వేయడం వల్ల చేదనేది వస్తుంది కాబట్టి 4 టేబుల్ స్పూన్ల మెంతి పొడి సరిపోతుంది. ఇప్పుడు ఉప్పును తీసుకుందాం. ఇక్కడ నేను 3/4 కప్పు ఉప్పుని వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మనం కారం ఆవపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఉప్పు అనేది వేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు ఎల్లుల్లిపాయ రెబ్బల్ని వేస్తున్నానండి. అలాగే ఇంకో పావు కప్పు కొద్దిగా మనము దంచిన వెల్లుల్లిపాయల్ని కూడా వేసేస్తున్నాను. ఉప్పుని మనం మొత్తం వేయకుండా కొద్దిగా పిడికెడంత ఉప్పుని మిగిల్చి మిగతా ఉప్పంతా తీసుకోండి. 3 రోజుల తర్వాత రుచి చూసాక ఈ మిగిలిన ఉప్పుని కలుపుకుందాం. ఉప్పుని పూర్తిగా తీసుకొని బాధపడడం కంటే కొద్దిగా ఉప్పుని మిగిల్చి తర్వాత కలుపుకోవడం చాలా మంచిది. పొడి పొడిగా అనిపిస్తే కొంచెం నూనెని తీసుకొని బాగా కలపండి. ఇలా సెకండ్ స్టెప్లో పసుపు, కారం, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు తీసుకొని బాగా కలిపాక నూనెను మొత్తం వేయకుండా ఒక పావు కప్ అంత మిగిల్చి మిగతా నూనె అంతా తీసుకోండి. ఇలా నూనెను కూడా తీసుకొని మళ్ళీ అంతా బాగా కలిసేలా కలపండి. ఇలా అంతా కలిసేలా చక్కగా కలిపెట్టాక ఇప్పుడు ఈ పచ్చడిని జాడీలోకి తీసుకోవచ్చు, ఆర్ మీ దగ్గర ప్లాస్టిక్ డబ్బా ఏదైనా ఉన్నా కూడా దాంట్లోకి తీసుకోవచ్చు. బాగా క్లీన్ చేసి ఒక గంట సేపు ఎండలో పెట్టి తీసుకోండి. మీరు ప్లాస్టిక్ డబ్బాని తీసుకుంటే ఏదైనా నా తడి తేమ ఉంటే ఆరిపోతుంది. ఇప్పుడు ప్లాస్టిక్ బాక్స్లోకి మనం పెట్టిన మొత్తం పచ్చడిని తీసుకుందాం. మొదటి 3 రోజులు మూత పెట్టకుండా కొంచెం మందంగా ఉండే కాటన్ క్లాత్తో కవర్ చేసి ఇంట్లో చేతులు తగలని ఒక సైడ్కి అలా పెట్టేయాలి. 3 రోజులు అంటే మనం పచ్చడి ఏ రోజైతే పెడతామో ఆ రోజు కాకుండా మర్నాడు కాకుండా ఆ మర్నాడు పచ్చడిని కలపాలి. ఇక్కడ నేను 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పచ్చడి పైన ఆయిల్ అనేది ఇలా ఒక లేయర్ లాగా పేరుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది త్వరగా చెడిపోకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ టైంలో ఈ పచ్చడిని కొంచెం టేస్ట్ చేసి ఉప్పును సరిచేసుకోవాలి. పచ్చడిలో ఉప్పు తక్కువగా ఉంటే త్వరగా చెడిపోతుంది. ఇక్కడ మీరు ఉప్పు అనేది చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కొద్దిగా కలుపుకోండి. ఇక్కడ నాకైతే ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా ఉప్పు అనేది సరిపోయింది. మనం రోజు ఈ పచ్చడిని తినడానికి కావలసినంత ఒక డబ్బాలోకి తీసుకొని మిగిలిన పచ్చడిని జాడీలోకి తీసుకోవాలి. మీరు జాడీలో అయినా లేకపోతే డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. చుట్టూ ఏమైనా పచ్చడి తగిలినట్టు అనిపిస్తే మనం క్లాత్తో తుడుచుకుంటే, టిష్యూ పేపర్తో అయినా తుడుచుకుంటే బాగా క్లీన్ చేసుకుంటే మూత పెట్టేసుకొని క్లోజ్ చేసుకుంటే కవర్ చేసుకోవాలండి. ఇలా స్టోర్ చేసుకోవాలి. ఇలా పెట్టడం వలన పచ్చడి రుచిగా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching Gruha Kitchen.